హాయ్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది పూర్తిగా ఎలా కుట్టాలి ప్రతిదీ ఐడియాతో సహా డిజైన్ గీయడంతో సహా చూపించడం జరిగింది. వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, ఈ బుటీ అనేది ఎలా వేయాలో పూర్తిగా వేద్దాం. చూడండి నీట్గా చక్కగా చూడండి. స్టార్టింగ్ ఏం చేయాలంటే మీరు ఇక్కడ నుంచి జర్దోసి అనేది అంటించాలి. ఈ గ్యాప్ అనేది చూసారు కదా, అంటించిన తర్వాత ఏం చేయాలంటే ఇటు నుంచి జర్దోసి అనేది ముక్కలు తీసుకుని ఒక్క దారంతో నడిచే సూదితో చేయండి. ఎవరైతే కొత్త వాళ్ళు అయితే ఉన్నారో చూడండి, దూరం దూరం టాకాయ వేయాలి, ఎక్కువ అవసరం, దూరం దూరం. చూసారా ఎంత దూరం వేసాను? ఇప్పుడు చూడండి, చూడండి దూరం దూరం స్టిచ్చెస్ అనేవి వేసిన తర్వాత నీట్గా దీని మీద నుంచి ఇలా వెళ్ళిపోయి ఈ పాన్ స్టోన్ కూడా చక్కగా ఆ కవర్ చేసుకుంటూ ఫైనల్ దాకా వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఆపాలి. ఇక్కడ దారం ఇలా వదలాలి. వదిలిన తర్వాత చూడండి కంపల్సరీగా ఇక్కడ పూస ఉంది చూసారు కదా, ఆ పూస వేసిన తర్వాతే ముడి వేసేయండి. ఇప్పుడు చూడండి, చూడండి ఇక్కడ అనేది ఇక్కడ నుంచి మొదలు పెట్టండి. ఏదైతే గుచ్చ పూసలు ఉన్నాయి చూసారా, అవి చిన్నవి తీసుకోండి, చాలా చిన్న సైజ్ అనేది తీసుకుని ఏం చేయండి అంటే ఇక్కడ ఆనిచ్చి కరెక్ట్గా ఇక్కడ ఆనిచ్చి 1 2 2కి వేసేయండి. ఆ తర్వాత ఒకటి కంపల్సరీ వేయండి, ఆ తర్వాత ఒకటి వేయండి. అలా ఒక్కొక్కటి వేస్తే మంచిది, రెండు వేసినా ప్రాబ్లం లేదు, ఏం ప్రాబ్లం రాదు. ఇలా రెండు అనేది చివర్లో వేసేసి ఇలా అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ నుంచి మళ్ళీ మరొకటి అనేది వైట్ ముత్యాలు అనేవి తీసుకోండి. తీసుకుని నీట్గా పక్క పక్కనే స్టిచ్ అనేది వేసుకుంటూ కంప్లీట్గా పై వరకు కుట్టండి. చూడండి ఇలా ఫైనల్ దాకా చేసేసిన తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేయండి. ఈ మూల అనేది వేసిన తర్వాత అసలైన వర్క్ అనేది ఇక్కడ నుంచి మొదలైద్ది. ఇప్పుడు చూడండి, చూడండి ఎప్పుడు కూడా ఒక గోల్డ్ కలర్ పూస అనేది, ఇది గుచ్చల పూస అన్నమాట, ఇది షుగర్ బీట్ కానే కాదు. ఇలా అనేది నీట్గా ఇలా రెండు పూసలు అనేవి ఎక్కించుకుని ఒక పూస అనేది ఇలా ఎక్కించి ప్రతిదీ కూడా ఇలా తీసుకోవాలి. లట్కన్ అనేవి రావాలి, అంటే వేలాడేవి రావాలి. చూసారు కదా, ఇలా అనేది తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా అనేది నేను పూర్తిగా తీసుకున్నా హ్యాండ్లోకి. తీసుకున్న తర్వాత ఇది కుడతాను చూడండి. చూడండి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, స్టార్టింగ్ అనేది ఏంటంటే సెంటర్ నుంచి ప్రారంభించాలి. ఏదైనా లట్కన్ అనేది సెంటర్ నుంచి ప్రారంభించాలి. ఈ వేలాడే తీసేది సెంటర్ నుంచి ఇలా స్టార్టింగ్ అనేది మొదలుపెట్టిన తర్వాత ఇలా స్టిచ్ వేసిన తర్వాత మరొకటి అనేది దాని పక్కన ఇలా ప్రతీది కూడా లట్కన్ అనేది ఇలాగే వేసుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ ముడి వేయడం మళ్ళీ రావడం కన్నా ఇదే బెస్ట్ ఆప్షన్ అన్నమాట. ఇలా వేసుకుంటూ వెళ్తే దగ్గర దగ్గరగా. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ క్రాస్ అయ్యిద్ది, కొంచెం కొంచెం క్రాస్ ఏదైతే లట్కన్స్ ఉన్నాయో వేలాడదీసేయి ఇటు వస్తాయి. ఒక పక్కంతా ముందు వేసేయాలి సెంటర్ చేసేసి. ఇదే ప్రాసెస్ అన్నమాట. చాలామంది ఏం చేస్తారంటే పై నుంచి మొదలు పెడతారు, అటు నుంచి మొదలు పెడతారు, అది తప్పు అన్నమాట. ఇదే కరెక్ట్ పొజిషన్. చూసారు కదా, ఇక్కడ ముడి అనేది నీట్గా వేసేసిన తర్వాత ఇది చూసారా ఎలా వచ్చేసిందో. ఇప్పుడు అటువైపు వేద్దాం. చూడండి, ఇక్కడ కావాలంటే గోల్డ్ పూస అయినా పెట్టుకోండి, మీకు అట్రాక్టివ్గా ఉంటుంది. నేను ఏంటంటే మీకు పూర్తిగా చూపిస్తాను అసలు ఈ బుటీ అనేది ఎలా కుట్టాలనేది. ఈ చూసారా, ఇలా అనేది వెళ్ళిపోయిన తర్వాత మరొకటి అనేది ఇలా వెళ్ళి పైకి వెళ్ళే కొద్దీ కొంచెం ఒక స్టెప్ అనేది తగ్గుతూ వచ్చింది. అది ఒక్కసారి గమనించుకుంటే చాలు మీరు.
ఇలా ప్రతిదీ కూడా మీరు నీట్గా ఈ ఫినిషింగ్గా వేసుకుంటూ వెళ్తే సేమ్ వర్క్ అనేది వచ్చేస్తుంది. ఈ బుటీ అనేది ఆ ఫోటోలో ఉన్న బుటీకి కరెక్ట్ ఉంటుంది. చూడండి ఇలా అనేది ఇది చూసారా, చెవిలో వేలాడదీసే ఏదైతే హ్యాంగింగ్ లాగా ఉంది చూసారా, ఇది చూడడానికి ఈ బుటీ అనేది ఇలా అనేది వేస్తే పర్ఫెక్ట్.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. పర్ఫెక్ట్గా వర్క్ అనేది కంప్లీట్గా ఉంటుంది, ఫినిషింగ్ అనేది కూడా నీట్గా వస్తుంది అనమాట. ఇంకొక ఇక్కడ గోల్డ్ వేస్తే ఇంకా బాగుండేది, వైట్ అనేవి అటు ఇటు వేస్తే. కానీ ఎలా అయినా మీరు మార్చుకోండి చక్కగా. ఇప్పుడు అసలైన వర్క్లోకి వెళ్దాం. చూడండి డియర్ ఫ్రెండ్, చిన్న ముక్క అనేది కుట్టి చూపిస్తాను మీకు, ఎందుకంటే మీకు తెలియాలి కదా. ఒక స్కేల్తో ఇలా వేసా, మీరు హ్యాండ్కి వేసుకోండి. ఒక చిన్న ముక్క అనేది మీకు చేసి చూపిస్తాను. అసలు ఈ డిజైన్ అనేది ఎలా, అసలు పక్కన చూస్తున్నారు కదా డిజైన్ అనేది, ఈ మ్యాంగోస్ ఎలా వస్తాయి ఏంటి అనేది కూడా చక్కగా చూపిస్తాను. ఇక్కడ చూడండి, నేను నీట్గా ఇక్కడ ఫోన్లో చూస్తున్నా, ఇక్కడ ఫోన్లో నేను అబ్జర్వేషన్ చేస్తున్నా. ఇలా అనేది మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఒక ముక్క అనేది ఇలా తీసుకుని మీరు వేసేస్తే ఇలా మ్యాంగోస్ అనేవి చూసుకుంటూ ఒక ముక్క తయారు చేసుకుని ఆ ముక్కే ప్రింట్ తీసుకుని మీరు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. అర్థమైంది కదా? చూడండి, ప్రతిదీ కూడా మీరు ఫోన్లో ఇలా నేను పక్కన ఫోన్లో చూస్తున్నాను, మీరు కూడా ఇలాగే ఒక ఇదిగా రెడీగా చేసుకుని ఈజీగా వేసుకోవచ్చు my dear friends. ఈ వర్క్ పెద్ద సమస్యం కాదు. కాకపోతే ఒక థీరీ అనేది తయారు చేసుకున్నారనుకోండి, ఒకవైపు వేసుకున్నారనుకోండి, చూసి అలా అలా చూసి వేసుకున్నారనుకోండి, ఆ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు అర్థమవుతుంది. ఇది చూసారా, అవి ఎలా ఆడేటట్లుగా ఇవి ఒక ముక్క తీసుకున్నారు అంతే. ఆ ముక్క తీసుకుని మీరు కంటిన్యూ ఫాలో అయిపోవచ్చు. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇలా అనేది ముందు ఏం చేయాలంటే పేస్ట్ని అనేది కుట్టాలి. అంటే దీని లోపల రెండు కుట్లు వేసి అలా అనేది ఇంకో జర్దోసి అనేది వదిలి ఇలా నీట్గా మీరు పేస్ట్ని అనేది లోడింగ్ అనేది జర్దోసిది కుట్టేసిన తర్వాత ఇప్పుడు మేము ఇలా అనేది వేసిన తర్వాత ప్రతిదీ కూడా లోపలికి ఇలా రెండు కుట్లు వేసి ఇలా అనేది పేస్ట్ని అంటే సన్న లోడింగ్ ఇది జర్దోసిది ఇలా అనేది వేసుకుంటూ ప్రతిదీ కూడా నీట్గా వెళ్తే ఈ వర్క్ అంతా మీకు అర్థమవుతుంది. ఇలా అనేది లోడింగ్ చేసేయండి ముందు. చేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఈ పేస్ట్ని అనేది చాలా చాలా తొందరగా అయిపోయే వరకు. ఈ జర్దోసి అంటే, ఈ పేస్ట్ని అంటే చాలామంది అమ్మో టైం పట్టిద్ది అంటారు, కానే కాదు, చాలా ఈజీగా చాలా తొందరగా అయిపోతుంది. ఈ జర్దోసిలో చాలా ఈజీ వర్క్ ఇది. చూడండి, ఈ బీడ్స్ అనేవి వేస్తున్నాను, చూసారు కదా. ఈ బీడ్స్ అనేవి నీట్గా మీరు వేసుకోండి. ఈ బీడ్స్ అనేవి వేసుకున్న తర్వాత దీని పక్కన ఒక చమ్కీ లైన్ కూడా ఉంది ఫోటోలో. ఆ చమ్కీ లైన్ కావాలంటే వేసుకోండి, లేకపోతే ఇలాగే చేయవచ్చు. ఇక్కడ చమ్కీ లైన్ అనేది వేసుకుంటే గ్రాండ్ ఉంటుంది వర్క్ అనేది. కాదు ఈ బీడ్స్తోనే ఆపేస్తామంటే ఆపేయవచ్చు, ఓకేనా. మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా వేసుకోండి. చూడండి, ప్రతి మ్యాంగోలో కూడా ఇక్కడ నుంచి మొదలు పెట్టండి. పెట్టిన తర్వాత నీట్గా ప్రతి మ్యాంగోలో కూడా ఒక క్రాస్ క్రాస్ లోడింగ్ అనేది వేసేయండి. ఇప్పుడు నేను వేస్తున్నాను చూసారా, 3 ప్లస్ ఇప్పుడు 4 అనేది వేస్తున్నాను. ఇలా అనేది ప్రతి దాంట్లో కూడా క్రాస్ క్రాస్ అనేది మీరు నీట్గా లోడింగ్ అనేది వేసుకుంటే ఆ తర్వాత ఏం వర్క్ వచ్చిందో చూపిస్తాను చూడండి. ఇక్కడ చిన్నది ఉంది కాబట్టి 3 వేసాను. వేసేసిన తర్వాత ముడి వేసేయండి. వేసిన తర్వాత ఏం చేయాలి మీరు ఫైనల్గా ఇక్కడ అనేది మూతికాడ నుంచి కరెక్ట్గా ఇలా దారం వదిలి ఇప్పుడు బీడ్స్ తీసుకోవాలి. చూడండి, బీడ్స్ అనేవి నీట్గా ఇలా తిప్పుకుంటూ మ్యాంగోలాగా కరెక్ట్గా ఇలా మ్యాంగోలాగా ఇలా తిప్పుకుంటూ వెళ్తే ఈ చూడండి, ఇలా అనేది ప్రతీది కూడా ఇలా ఆనించుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత చూడండి, ఇలా అనేది ప్రతీది కూడా మీరు మ్యాంగోకి బీడ్స్ అనేవి నీట్గా ఇలా ఆనించుకుంటూ వేస్తే సేమ్ షేప్ అనేది సేమ్ వర్క్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ముడి అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు చూసారా మ్యాంగో అనేది కరెక్ట్ వచ్చింది. అక్కడ వైట్ వచ్చాయి, ఇక్కడ మేము గోల్డ్ వేసామన్నమాట, అంతే తేడా. సేమ్ అంతే, చిన్నవి పెద్దవి ఇవి వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఈ వర్క్ ఏంటో చేద్దాం. చూడండి, ఫైనల్గా ఏంటంటే ఇలా అనేది జర్దోసి లైన్ అనేది వేసుకున్న తర్వాత నీట్గా ఎంత వస్తే అంత అనేది కరెక్ట్గా ఒక లెవెల్ అనేది మీకు పేపర్లో రావాలి కాబట్టి వేసేసి ఇక్కడ నుంచి ఏం లేదు చూడండి. చూడండి, డిజైన్లో ఏదైతే పెద్ద పెద్దవి ఉన్నాయి, పెద్ద పెద్దవి వేయవద్దు. దానివల్ల ఏంటంటే వర్క్ అనేది నైస్ అనేది పోతుంది. ఇలా అనేది ముందు పూస పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, ప్రతి దానికి కూడా ఒక క్రాస్ క్రాస్ అనేది పైనుంచి మొదలుపెట్టి ఇక్కడే ముడి వేసేయండి. వేసిన తర్వాత ఏం చేయాలంటే మరొకటి అనేది దాని పక్కన ఇలా తీసుకుని ఇంకోటి అనేది ఇలా, దాంట్లో ఏంటి ఇటు ఇటు రెండు వచ్చాయి, ఇటు ఒకటి వచ్చింది మధ్యలో, కానీ ఇక్కడ 3 వస్తాయి అన్నమాట. 3 వచ్చేటట్లుగా నీట్గా వేసుకోండి. ఇలా అనేది ఇటు పక్క వేసేసిన తర్వాత ఇప్పుడు లుక్ అనేది వస్తుంది. చూసారా, ప్రతి దానికి ముడి వేయాలి. ఎందుకంటే ఈ అన్ని ముళ్ళు అన్ని గ్యాప్ ఇవ్వకుండా వెళ్తున్నారు కాబట్టి, గ్యాప్ ఇస్తున్నారు కాబట్టి మధ్యలో ఆ కాటన్ దారం కనిపించింది డైరెక్ట్గా వెళ్తే. అందుకని దయచేసి మీరు ఒక్కొక్కటి వెళ్ళండి, ఒక్కొక్కటి ముడి వేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ప్రతిదీ కూడా గ్యాప్ వస్తుంది కాబట్టి మధ్యలో నీట్గా మీరు ఒక్కొక్క దాన్ని ముడి వేసేయండి. వేసిన తర్వాత నెక్స్ట్ లాస్ట్ వర్క్ అనేది ఉంది చూడండి.
చూడండి, ప్రతి విషయంలో కూడా చూడండి, ఇక్కడ అక్కడక్కడ అనేవి నిండుగా మీకు చమ్కీ వైట్ పూస అనేది వేసేయడం జరిగింది ఫోటోలో. ఇంకో విషయం కూడా గమనించుకోండి, మీకు చెక్స్ అనేది ఎలా వేయాలి, ఈ డిజైన్లో చెక్స్ ఉన్నాయి కదా, చెక్స్లో ఈ బుటీస్ అనేవి వచ్చాయి. ఈ బుటీస్ అనేది ఎలా రావాలి, చెక్స్ ఎలా వేయాలి అనేది కూడా మగ్గం వర్క్ యాప్లో పూర్తిగా మీకు డిజైన్ ప్రింట్ అనే దాంట్లో చెప్పడం జరిగింది. ఎలా అనేది చెక్స్ వేసుకోవాలి, ఎంత పెట్టాలి, అది చాలా నీట్గా ఉండిద్ది. ఎవరైతే యాప్ వ్యూవర్స్ ఉన్నారో చక్కగా దాంట్లోకి వెళ్ళి చూడండి. ఇంకా చూడండి, ఇది ఏదైతే ఉందో ఈ చెక్స్ అనేవి కొట్టేసిన తర్వాత దాని మధ్యలో ఈ బుటీ వస్తుందన్నమాట. చూడండి, ఇలా ప్రతి దానికి చమ్కీ కూడా వైట్ ముత్యం అనేది పెట్టేసి నిండుగా వేస్తే ఇంకా ఎక్సలెంట్ అయిపోతుంది వర్క్. దాంట్లో కొంచెం దూరం దూరం ఉంది, అయినప్పటికీ కూడా మీరు నిండుగా వేసేయండి. చూసారు కదా my dear friends, ఈ వర్క్ అనేది ఎంత ఈజీగా చేయవచ్చు. అక్కడక్కడ అనేవి చమ్కీ పూసలు వేసేయండి ఆ ఫోటోలాగా. ఈ డిజైన్ ఇంతే, ఇలాగే మీరు చక్కగా నీట్గా చాలా ఈజీగా వేసేయవచ్చు. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఎలా వేసాను పేషిని అనేది అలా వేసేయవచ్చు. పైన చూసారు కదా ఈ జుమ్కీ అనేది ఇది వేలాడేటట్లుగా ఈ ఏదైతే మీకు చాంద్బలి లాగా ఉంది చూసారా, ఆ టైప్లో ఉంటుంది ఇది. ఇలాగే మీరు చక్కగా నీట్గా మీరు ఈ వర్క్ అనేది ఈజీగా నేను చెప్పిన మెథడ్లో మీరు చేస్తే, ఆ పేపర్ అనేది చిన్న ముక్క తయారు చేసుకుంటే మీరు ఈజీగా ఈ వర్క్ అనేది చేస్తారు. ఇక్కడ గోల్డ్ వేసాను, అక్కడ వైట్ ఉన్నాయి ఎక్కడైతే ఫోటోలో. ఇలా అనేది కొంచెం నిండుగా వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది వర్క్ అనేది. ఓకే my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది చాలా easy method my dear friends, మీకు చూపించిన వర్క్ అనేది. ఇలా అనేది మీరు చక్కగా ప్రతి వర్క్ కూడా ఈజీగా మీరు చేసుకోవచ్చు. మగ్గం వర్క్ అనేది 100% నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి, పూర్తి వివరాలు అనేవి తెలియపరుస్తారు. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు maggam work, ఇక్కడ చూడండి maggam work అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా. ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి. మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి. తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.